ఈరోజు డెల్ లాటిట్యూడ్ ల్యాప్టాప్ తీసుకొచ్చానండి. బ్రాండ్ న్యూ కండిషన్ అండి. Hundred percent tested laptop, good condition laptop అండి. నీట్ అండ్ క్లీన్ ల్యాప్టాప్ అండి. వెరీ వెరీ తక్కువ ప్రైస్లో అవైలబుల్ ఉంది. నో స్క్రాచెస్ ల్యాప్టాప్ అండి. Dell Latitude Intel Core i five, eight G B RAM, two fifty six G B S S D, fourteen inches screen size వస్తుందండి. ఇందులో బ్యాక్ లైట్ ఎల్ఈడి కీబోర్డ్ కూడా ఉంది. దాంతోపాటు మనకి హెచ్డిఎంఐ పోర్ట్ ఉంది. సిపిన్ పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ల్యాన్ పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. యుఎస్బి పోర్ట్స్ ఉన్నాయి. మినీ ఎస్డి కార్డ్ రీడర్ కూడా ఈ ల్యాప్టాప్ లో అవైలబుల్ ఉందండి. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చండి. బ్రాండ్ న్యూ కండిషన్. మీరు కొత్త ల్యాప్టాప్ అయితే ఎలా ఉందో అలాగే ఈ ల్యాప్టాప్ కండిషన్ ఉంటుంది. నీట్ కండిషన్ అండి. ముఖ్యంగా దీనికి నేను వన్ ఇయర్ వారంటీ ప్రొవైడ్ చేస్తానండి. Life time free service, bag ఇస్తానండి. కొత్త చార్జర్ ఇస్తాను. వైర్లెస్ మౌస్ కూడా ఫ్రీగా ఇస్తానండి.